Big breaking news మనం చూస్తున్నాం. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఈ పల్నాడు ప్రాంతానికి, మరీ ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గానికి ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా రైతులకు రైతులకు పంట పొలాలు కావచ్చు, తాగునీరు కావచ్చు, మరీ ముఖ్యంగా వరికపూడిశెలకు సంబంధించి ఎలాంటి ఏ ఏ గ్రామాలకి నీళ్లు వెళ్తుందో, ప్లస్ ఏ గ్రామాల్లో ఆ ప్రాజెక్టు పూర్తి అయితే వాటర్ వెళ్ళే మార్గం ఉందో అధికారులతో కావచ్చు, తన టీంతో కావచ్చు చర్చిస్తున్నట్టు మనం విశ్వసనీయ సమాచారం. ఏ వన్ ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఈ పల్నాడు ప్రాంతానికి, ప్లస్ మరీ ముఖ్యంగా ఈ మాచర్లకి, మాచర్ల నియోజకవర్గానికి, మరీ ముఖ్యంగా వరికపూడిశెల దానికి సంబంధించి ప్రాజెక్టు వల్ల ఎంతమంది లబ్ధి జరుగుతుందో అన్నీ తెలుసుకొని అధికారులతో కావచ్చు, తన టీంతో కావచ్చు, ఎమ్మెల్యేగా గెలిచి ప్రమాణ స్వీకారం చేయకముందే తన ప్రాంతం మీద అభిమానంతో ఖచ్చితంగా ఇది పూర్తి చేయాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నారు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. ఇది ఖచ్చితంగా మంచి విషయం అని చెప్పాలా. గెలవంగానే దాడులు పెద్దాడులు చేయకుండా ఏదైతే మన పల్నాడు ప్రాంతానికి వరికపూడిశెల దాని ఆవకాశ ఆవశ్యకత తెలుసుకొని రైతులకి ఏదైతే బాగుంటుందో దాని మీద దృష్టి పెట్టినట్టు ఖచ్చితంగా ఇది మంచి పరిణామం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.